ఎన్నికలొస్తే చాలు హామీల వర్షం కురుస్తుంది కదా, మన జీవితాలు మారిపోతాయని ఎన్నో ఆశలు పెట్టుకుంటాం. అలా ఆశపడి ఓట్లేసిన జనాలకు ఇప్పుడు చుక్కలు కనబడుతున్నాయి. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి దాదాపు రెండు సంవత్సరాలు కావస్తున్నా వాగ్దానాలు మాత్రం గాలిలోనే కలిసిపోతున్నాయి. ఇచ్చిన మాట నిలబెట్టుకోకపోతే జనం ఊరుకుంటారా? ఊరుకోరు అనడానికి ఈ మధ్య జరుగుతున్న సంఘటనలే సాక్ష్యం. అసలు ఏం జరుగుతుందో చూస్తే మీకే ఆశ్చర్యం వేస్తుంది. ఒకసారి ఆలోచించండి. ఒక మంత్రి వేదిక మీద ఉండగా ఒక సామాన్య మహిళ నేరుగా ఆయన దగ్గరకు వెళ్లి తులం బంగారం ఎప్పుడిస్తారు, ఇవ్వకపోతే బాగుండదు అని హెచ్చరించడమంటే మామూలు విషయమా? సిద్దిపేటలో మంత్రి వివేక్ వెంకటస్వామికి ఎదురైన అనుభవం ఇది. కళ్యాణలక్ష్మి చెక్కులు పంచుతుంటే ఒక మహిళ వచ్చి మీరు తులం బంగారం ఇస్తానన్నారు, అది ఇయ్యకపోతే బాగుండదు అని నిలదీసింది. ఇది కేవలం ఒక్కరి ఆవేదన కాదు, ఎందరో మహిళల ఆక్రోశం. ప్రజలే కాదు, సొంత పార్టీ నాయకులు కూడా ప్రభుత్వాన్ని ప్రశ్నించే పరిస్థితి వచ్చింది. పాలకుర్తిలో జరిగిన రైతు వేదికలో ఒక కాంగ్రెస్ నాయకుడు రైతుల సమస్యల గురించి మాట్లాడుతుంటే కలెక్టర్ గారు ఆయన చేతిలోంచి మైకు లాక్కున్నారు. సొంత పార్టీ కార్యకర్తకే మాట్లాడే స్వేచ్ఛ లేకపోతే ఎలా? ప్రజల సమస్యలు వినడానికి కూడా ఓపిక లేదా అని జనం అనుకుంటున్నారు. ఈ వీడియో చూస్తే మీకే అర్థమవుతుంది వాళ్లు ఎంతలా ప్రజల గొంతు నొక్కేస్తున్నారు. ఇక ప్రతిపక్ష నేత హరీష్ రావు అయితే సవాలు విసురుతున్నారు. మేము ఆరు లక్షల యాభై వేల రేషన్ కార్డులు ఇచ్చాం, ఇవ్వలేదని నిరూపిస్తే నేను రాజీనామా చేస్తా అంటూ కాంగ్రెస్ ప్రభుత్వంపై విరుచుకుపడ్డారు. హామీలు ఇవ్వడమే కాదు, వాటిని అమలు చేయటంలో కూడా ప్రభుత్వం విఫలమైందని ఆయన ఆరోపిస్తున్నారు. మరి ఈ విషయంలో మీరు ఏమనుకుంటున్నారు? ప్రభుత్వం హామీలు నిలబెట్టుకుంటుందని నమ్ముతున్నారా, లేదా ఇదంతా ఎన్నికల స్టంట్ అని కొట్టిపారేస్తారా? మీ అభిప్రాయాన్ని కామెంట్స్లో తప్పకుండా చెప్పండి. ఈ వీడియోను లైక్ చేసి మీ స్నేహితులతో పంచుకోండి. ఒకప్పుడు ఓట్ల కోసం ఇచ్చిన హామీలే ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వానికి గుదిబండలా మారాయి. ప్రజల్లో అసహనం రోజురోజుకూ పెరిగిపోతోంది. మంత్రులు, ఎమ్మెల్యేలు జనాల్లోకి వెళ్లాలంటేనే భయపడే పరిస్థితి వచ్చింది. చూడాలి మరి రాబోయే రోజుల్లో ఈ హామీల కథ ఏ మలుపు తిరుగుతుందో. ఇలాంటి మరిన్ని కథనాల కోసం మన ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.